బాబాయ్ నమస్తే. ఏం పేరు బాబాయ్?
వీరప్పచారి.
ఏం చేస్తుంటావు?
ఏ వడ్ల పని చేస్తుంటే ఇప్పుడు చేత కాకుండా అయింది, ఇంటికని ఉండ.
మన వ్యవసాయం ఇట్లా ఉందా?
ఉన్నది, ఇంత భూమి ఉన్నది. ఎకరా
ఎట్లా వస్తుంది బాబాయ్ కరెంటు బావిల కాడ కానీ ఇంటి కాడ కానీ?
మంచిగానే ఉన్నది, ఇప్పటికైతే బాగుంది.
అంటే అప్పుడు మంచి, అప్పుడు అంత కష్టం.
అప్పుడు 30-40 ఏళ్ళప్పుడు చంద్రబాబు ఉన్నప్పుడు లేకుండే, ఇప్పుడు మంచిగా ఉన్నది. కరెంటు బాగుండదు, అన్నీ బాగుండదు, ఏం ఎగతక్క లేదు.
మంచిగా ఉన్నది.
ఇక కరెంటు లేకపోతే బోలోళ్ళు బతుకుతారా?
అదే కదా కష్టం.
బతకరు కదా.
అవును.
ఓ గంట ఎగతక్కలన్నా ఇస్తారు, మంచిగానే ఉండదు.
ఎట్లా మరి ఏమైనా పథకాలు వస్తున్నాయా మీకు?
రైతు బంధు వస్తుంది, 3000 వస్తుంది. భూమి తక్కువ ఉన్నది కదా, 3000 వస్తుంది.
అదే పింఛన్ ఇట్లా ఏమైనా వస్తుందా?
పింఛన్ వస్తుంది, 2000 వస్తుంది.
కానీ మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి కదా, ఈసారి మరి ఎట్లా ఉండబోతుంది ఇక్కడ? ఎవరెవరి మధ్యలో పోటీ ఉండొచ్చు అంట బాబాయ్?
ఈ కాంగ్రెస్కు ఈ టీఆర్ఎస్కి ఉండదు.
అంతే అంటావా? నమస్తే, మీ పేరు?
నమస్కారం, నా పేరు ఆమెద్ షేక్.
ఏం చేస్తుంటారు అన్న?
నేను పొలిటికల్
అంటే నార్మల్గా ఏమన్నా బయట బిజినెస్ కానీ ఇంకేమైనా ఉందా?
బిజినెస్ చేస్తా, రియల్ ఎస్టేట్,
రియల్ ఎస్టేట్ ఎక్కడ ఉంటారు మీరు?
లోకలే, మున్సిపాలిటీ.
ఓకే, ఎట్లుందన్న ఇక్కడ లోకల్లో చూసుకుంటే ఒక దిక్కు రేవంత్ రెడ్డి, ఇంకో దిక్కు పట్నం నరేందర్ రెడ్డి. ఎట్లుంది వీళ్ళ ఇద్దరు పరిపాలన ఎవరు బాగుందంటారు?
భారీ మెజార్టీతోని ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి గారు ఈసారి ఖచ్చితంగా గెలుస్తారు.
ఎందుకు అంత అంత ఖచ్చితంగా ఇప్పుడు?
ఎందుకంటే 10 సంవత్సరం మనకు ex MLA Gurunath Reddy, sorry Revanth Reddy గారు ఉండే, కానీ ఏం అభివృద్ధి జరగలేదు. ఆయన వచ్చి ఇక్కడ అభివృద్ధి అది చేసిన, 50 పత్రికలు హాస్పిటల్ తెచ్చిన, దీపు నేనే తెచ్చిన అని స్పీడ్లు ఇస్తున్నారు, ఏం తీయలేరు. 2014లో ఏదైతే కేసీఆర్ గారి ప్రభుత్వం వచ్చిందో, ఎక్స్ మినిస్టర్ లక్ష్మారెడ్డి గారు మన కోస్గికి వచ్చి 50 పత్రికల హాస్పిటల్ ఆయన శాంక్షన్ చేసిండ్రు. ఇంకా మన రవాణా శాఖ మంత్రి గారు పట్నం మహేందర్ రెడ్డి గారు కోస్గి వచ్చి డిపో అతను శాంక్షన్ చేసిండ్రు. ఈ మొత్తం నిధులు తెచ్చింది మన ప్రభుత్వం 2014లో. ఏమో అతను తెచ్చిన అతను తెచ్చిన అంటారు, కానీ ఎమ్మెల్యే ఉన్నారు కానీ ఏం తీసుకురాలేడు. 2009 కూడా గెలిచింది కానీ ఏం డెవలప్మెంట్ చేయలేరు. 2014లో గెలిచింది కానీ ఏం డెవలప్మెంట్ చేయలేరు. తెచ్చిందంటే మన ప్రభుత్వమే కదా, ఇచ్చిందంటే మన ప్రభుత్వమే, కేసీఆర్ గారు ప్రభుత్వమే కదా, కేసీఆర్ గారు ప్రభుత్వమే ఇచ్చిండ్రు ఇది.
ఇంకోవైపు కరెంట్ ఎట్లా వస్తుంది? 24 గంటలు కరెంట్ వస్తుందా మీ సార్?
మా దగ్గర 24 గంటలు కరెంట్ వస్తున్నది, రైతులకు కరెంటు మంచిగా వస్తున్నది, మంచిగా వ్యవసాయం అవుతున్నది, రైతు బంధు వస్తున్నాయి, మంచిగా రైతు సంతోషంగా ఉన్నారు.
ఇదే ఏదైతే మీ రేవంత్ రెడ్డి అంటే ఇక్కడ ఎక్స్ఎమ్మెల్యే అయిన రేవంత్ రెడ్డి గారు మొన్న మాట్లాడుతూ ప్రెస్ ముందల 3 గంటలు అయితే సరిపోతుంది, 3 గంటలు అయితేనే గంటకి ఎకరానికి వాడుతుంది కదా, 3 గంటలు అయితే సరిపోతుంది కదా అని చెప్పేసి.
ఎవరు వాడతారండి 3 గంటలు? 24 గంటలు ఇచ్చే ప్రభుత్వమే నమ్ముతాం, కానీ 3 గంటలు ఇచ్చే ప్రభుత్వం ఎవరన్నా నమ్ముతారా? అంత తెలివైన ఎవరు కారు కూడా, అందరు హుషారే రైతులు. 65 సంవత్సరం పాలించిన వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వము, అప్పుడు ఎందుకు ఆలోచన రాలేదు? మన ఇప్పుడు కేసీఆర్ సార్ ప్రభుత్వం వచ్చినాక రైతు బంధు వచ్చే, రైతు బీమా వచ్చే, IT కంపెనీలు వస్తున్నాయి, మంచిగా మైనార్టీ గురుకులు వస్తున్నాయి, మంచిగా డెవలప్మెంట్ అవుతున్నాయి, మిషన్ భగీరథ నీళ్ళు వచ్చినాయి. వీళ్ళు 65 సంవత్సరం పాలించిన వాళ్ళు ఇప్పుడు చేస్తా అని వస్తుండ్రు. ఏమని చేస్తారు? 65 సంవత్సరం పాలించారు, అప్పుడు ఎందుకు ఆలోచన రాలేదు?
దానికి మళ్ళీ మీ లోకల్గా ఎమ్మెల్యేగా ఎవరు కలవాలనుకుంటారు, పైన సీఎం ఎవరు కావాలనుకుంటారు?
మాతా లోకల్లా ఇప్పుడు ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి ఖచ్చితంగా గెలుస్తారు. అసెంబ్లీలా 72 సీట్ల కూర్చుని భారీ మెజార్టీని గెలిపిస్తాం. పైన కేసీఆర్ గారిని సీఎం చేస్తాం మేము.
Thank you.